పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 5వ వాక్యము. అయితే వారిలో ఎక్కువ మంది, అండర్లైన్ చేసుకోండి, అయితే వారిలో ఎక్కువ మంది చాలండి దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయిరి గనుక. ఎందరు? ఇక్కడ ఉన్న వారందరిలో ఎక్కువగా దేవుడికి ఇష్టలుగా ఉండలేకపోయిరంట. ఈరోజు మనము దీని యొక్క లోతుల్లోనికి వెళ్ళి చూడబోతూ ఉన్నాం. అనేక మంది దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయిరి. వారు దేవుని బిడ్డలే, యేసుక్రీస్తు వారిని అంగీకరించిన వారే, యేసు రక్తంలో కడగబడిన వారే, యేసును సొంత రక్షకుడిగా స్వీకరించిన వారే, క్రమముగా దేవుని యొక్క దైవికమైనటువంటి మందిరానికి వెళుతున్న వారే. అనేక మంది క్రైస్తవులుగా చేర్చబడిన వారిలో అనేక మంది ఆయనకి ఇష్టలుగా లేకపోయిరంట. కొంచెం జాగ్రత్తగా ఈ విషయాన్ని మీరు పరిశీలన చేయాలి. అంటే ప్రభు సన్నిధికి అనేక మంది వస్తూ ఉన్నారు, వేల కొలది, లక్షల కొలది, కోట్ల కొలది వస్తూ ఉన్నారు. సంఘములో ఇద్దరు లేక ముగ్గురు, 10 మంది, 100 మంది, 500 మంది ఇలాగా సంఘాలు స్థాపించబడుతూ ఉన్నాయి. అయితే 10 మంది వస్తూ ఉన్నారా? ఆ సంఘంలో అనేక మంది, చెప్పాలి ఆ మాట మీరు, అనేక మంది ఆయనకి ఇష్టలుగా ఉండలేకపోతూ ఉన్నారు. 500 మంది వస్తున్నారా? అయితే 500 మందిలో అనేక మంది ఆయనకి ఇష్టలుగా ఉండలేకపోతున్నారు. కారణం ఏమిటి? ఈ మూలాలు ఈ రాత్రి మనం చూడబోతున్నాం. ఈ రాత్రి ఈ మూలాలను మనము చూడబోతున్నాం. ఎందుకని ఆయనకి ఇష్టలుగా ఉండలేకపోయారు అది మనకు తెలిస్తే మనం అలా ఉండకుండా ఉంటాం, అవునా కదా? ఏమండి, ఈ దారుగుండగా ప్రయాణం చేస్తున్నప్పుడు అక్కడ ఏదైనా మొన్న నిన్న జరిగినటువంటి గాలివానికి ఏదో ఒక కరెంటము అడ్డంగా పడిపోయింది. ఇప్పుడు మనం ఏం చేస్తామయ్యా అంటే ఒక వ్యక్తి తిరిగి వచ్చేస్తాడు. ఏమిటయ్యా తిరిగి వచ్చేస్తామంటే పలానా చోట అడ్డముగా ఉంది అని ఆ సమాచారం తెలిసినప్పుడు మరలా మనం ఆ దారి గుండగా వెళతామా? వెళ్ళడానికి ఎవరూ కూడా ఇష్టపడము. గనుక ఎందుకు దేవునికి ఇష్టలుగా ప్రజలు లేరో ఆ గల కారణాలు ఏమిటో ఈ రాత్రి మనం తెలుసుకుంటే మనము అలా ఉంటున్నామో లేదో చూసుకోవడానికి ఉపయోగపడుతుందని ఈ రాత్రి నేను మీకు ఆ యొక్క లేఖన భాగంలోంచి మనం చూద్దామండి.
అనేక మంది ఆయనకు ఇష్టలుగా లేకపోయిరి. ప్రార్థన చేసుకున్న మనసులో, అయ్యా వాక్యం ప్రకటించబడుచు ఉండగా ఆ అనేక మందిలో నేనున్నానేమో, ఉండడానికి వీలు లేదు. ఎప్పుడు తెలుస్తుంది? వాక్యపు వెలుగులో ఇప్పుడు మనకి తెలుస్తుంది. కాబట్టి మీరు ప్రార్థన చేసుకుంటూ మనసులో ఆ ధ్యాస పెట్టి ఆలోచన చేయాలి. రండి చూద్దామా, ఎందుకు ప్రభువుకి వారు ఇష్టలుగా లేకపోయిరో, దానికి గల కారణాలు ఏమిటి అనేది వాక్య భాగంలోంచి మనము చూడబోతున్నాం. రండి, నిర్గమకాండము 32వ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు.
మోషే కొండ దిగకుండా
మోషే కొండ దిగకుండా
తడవు చేయుట ప్రజలు చూచినప్పుడు
తడువు చేయుట ప్రజలు చూచినప్పుడు
ఆ ప్రజలు అహరోను నొద్దకు కూడి వచ్చి,
ఆ ప్రజలు అహరోను వద్దకు కూడి వచ్చి, లెమ్ము,
లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము, ఐగుప్తులో నుండి మమ్మను రప్పించిన
ఐగుప్తు నుండి మమ్మలను రప్పించిన
ఆ మోషే అనువాడు ఏమాయెనో మాకు తెలియదు.
ఆ మోషే ఏమాయెనో మాకు తెలియదనిరి అతనితో చెప్పిరి. 6వ వచనం,
మరునాడు వారు ఉదయమునే లేచి
మరునాడు వారు ఉదయమునే లేచి
దహన బలులను సమాధాన బలులను
దహన బలులను సమాధాన బలులను అర్పించి, అండర్లైన్ చేసుకోండి, అప్పుడు జనులు తినుటకును, 2 త్రాగుటకును, 3 కూర్చుండి ఆడుటకును లేచిరి.
అప్పుడు జనులు తినుటకును కూర్చుండి
చూడండి, పరిశుద్ధ గ్రంథములో అనేకులు ఆయనకి ఇష్టలుగా ఎందుకు లేరో ఒక భాగం ఏమిటి అని మనం చూస్తే, దైవజనులు అక్కడ లేని కారణము చేత. అప్పటి వరకు మోషే ఉన్నంత కాలము కూడా వారికి ఆ ఆలోచన రాల, ఆ ఆలోచన పుట్టల. అది అలా చెయ్యాలి, అలా జరిగించాలి, అలా తినడానికి త్రాగడానికి ఆడుటకు, ఏవండి ఐగుప్తు నుండి ఒకరు మమ్మల్ని తీసుకొచ్చారని సాగిలపడడానికి అనే దాఖలాలు ఎక్కడా లేవు. ఎప్పుడైతే దైవజనుడు మోషే వారి నుండి వేరయ్యాడో వెంటనే వారికి అనేక తలంపులు పుట్టి వారికి నచ్చినట్లుగా, వారికి తోచినట్లుగా, ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా వారు నడవడం ప్రారంభించారు. ఇదొక భాగం. అనేక మంది ఆయనకి ఇష్టలుగా లేకపోవడానికి ఇదొక గల కారణం. నేటి దినాల్లో నీ నా జీవితాల్లో దైవజనుడిగా ఉన్నప్పుడు ఎంతో భక్తి శ్రద్ధలు కనపరుస్తున్నావేమో, లేక తోటి విశ్వాసి ఉన్నప్పుడు తోటి విశ్వాసం ఉన్నప్పుడు ఏమండి భయభక్తులను కనుపరుస్తున్నావేమో, తోటి విశ్వాసం లేనప్పుడు, స్థానికంగా దైవజనుడు లేనప్పుడు నీ నా యొక్క జీవితాలు ఎలా ఉంటున్నాయో పరిశీలన చేసుకోవాలి. ఇక్కడ మోషే లేనప్పుడు వారి జీవితాలు వాక్యమునకు చాలా భిన్నముగా కనబడుచు ఉన్నాయి. ఈరోజు క్రైస్తవ సమాజమా ఇలా 2 గంటలు మందిరములోనో సభలోనో లేక ఇటువంటి మీటింగ్లోనో ఇలా కూడుకున్నప్పుడు మాత్రమే దైవ భక్తి అనేది కనపరుస్తున్నావేమో. ఆనాడు మోషే ఉన్నంత కాలము కూడా దైవభక్తిని కనపరుస్తూ మోషేకి లోబడినట్లుగా, ఆ దేవుడే నాకు సర్వస్వం అన్నట్లుగా నీ జీవితము కనబడుతుందేమో. కాస్త ఈ 2 గంటలు ఆరాధన విడిచిపెట్టిన తర్వాత, మందిరంలోంచి బయటకు వచ్చిన తర్వాత, ఏమిటి దైవికమైన కార్యక్రమాలు ముగించిన తర్వాత నువ్వు వెడలయ్యి బయటికి వెళుతున్న నీ జీవితములో అక్కడ దైవజనుడు లేడు, నీ తోటి సహోదరుడు విశ్వాసి లేడు గనుక నీ నా ప్రవర్తన ఎలా ఉంటుందో పరిశీలన చేసుకోవాలి. ఇక్కడ అడ్డు చెప్పేవారు లేరు గనుక వారు తినుటకు, త్రాగుటకు, ఆడుటకు ఇష్టానుసారముగా మనసు ఆలోచన ఏది తోచిందో ఆ ప్రకారంగా వారు చేయడం ప్రారంభించారు. దేవుడికి ఇష్టమైన నిర్ణయాన్ని వారు చేయలేదు, దేవుడికి ఇష్టమైన పనిని వారు చేయలేదు. గుర్తించాలి మీరు. ఎప్పుడు అంటే 2 గంటలు ఆదివారం ఆరాధనకి వెళ్ళిన తర్వాత బయటికి వెళ్తాం చూడండి. ఇక్కడ మోషే దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మోషే వారి దగ్గర లేనందువలన వారు అనుకున్నారు స్వేచ్ఛ కలిగింది అనుకున్నారు, మనం ఎలాగైనా జీవించవచ్చు అనుకున్నారు. ఆ గల కారణము చేత వారంట బైబిల్ చెప్తున్న మాట, అనేక మంది వారిలో దేవుడికి ఇష్టలుగా ఉండలేకపోయేరి. ఈ రాత్రి వాక్యం వింటున్న నా ప్రియ దేవుని బిడ్డ, నీ నా జీవితాలను ఒకసారి పరిశీలన చేసుకోవాలి. దేవుని సన్నిధిలో నిజమే విశ్వాసాన్ని చూపిస్తున్నావు, భక్తిని చూపిస్తున్నావు, శ్రద్ధను చూపిస్తున్నావు, అన్ని దైవికమైన లక్షణాలను దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, సమాజముగా కూడినప్పుడు నీవు చూపిస్తున్నావు, కనపరుస్తున్నావు, వాస్తవమే. కానీ దేవుని సన్నిధిని విడిచిన తర్వాత, దైవికమైన కార్యక్రమాలు విడిచిన తర్వాత, నీ తోటి విశ్వాసం లేనప్పుడు, నీ తోటి సేవకుడు లేనప్పుడు నీవు నేను ఎలా ప్రవర్తిస్తూ ఉన్నాం? నీవు నేను ఎలా ప్రవర్తిస్తున్నాం? వారు అలా ప్రవర్తించడం దానికి గల కారణము చేత అనేకులు ఆయనకి ఇష్టలుగా లేకపోయిరంట. ఆ అధ్యాయం అంతా మీరు ధ్యానం చేసుకుంటే పరలోకంలో ఉన్న దేవుని ఉగ్రత వారి మీద కుమ్మరించబడ్డాది. దాదాపుగా 3000 పైనే జనాంగము హతులైపోయి.
దేవుడికి ఇష్టలుగా బ్రతకలేకపోయారు. కొన్నిసార్లు దేవుని సన్నిధిలో ఎంతో భక్తిగా బ్రతకాలనుకుంటాం, విశ్వాసంతో బ్రతకాలనుకుంటాం, నమ్మకముగా బ్రతకాలనుకుంటాం, యథార్థముగా బ్రతకాలనుకుంటాం. వాక్యం వింటూ ఉన్నప్పుడు, ఏమంటే దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, విశ్వాసులంతా కూడినప్పుడు, ఇటువంటి వాతావరణంలోనికి వచ్చినప్పుడు మన ఆత్మ, మన ప్రాణము దేవుడి కొరకు తపన కలిగి తహతహలాడి ఇదే బ్రతుకు నా జీవితకాలం ఉండాలి అని ఒక తీర్మానములోనికి లేక నిశ్చయతలోనికి రాగలిగిన వారిగా ఉంటాం. అయితే కాస్త ఇది ఆమేన్ అన్న తర్వాత ఎవరి గమ్యానికి వారు వెళుతూ ఉన్నప్పుడు ఎలా ఉంటున్నాం? ఇదే అనుభవంలో మనం ఉంటున్నామా? ఏమండి, మోషే ఉన్నంత కాలం ఎవడును ఆడుటకు కానీ, త్రాగుటకు కానీ, ఏమండి తినుటకు కానీ వారు సాహసించలేదు. వారికి ఇష్టానుసారమైనటువంటి ఒక రూపాన్ని చేసుకోవడానికి వారు తెగించలేదు. గుర్తుపెట్టుకోండి. ఈరోజు మనము కూడా అంతేనేమో, అమ్మో దైవజనుడు జాగ్రత్తగా ఉండాలి, అయ్యో ఇది దేవుని మందిరము జాగ్రత్తగా ఉండాలి, ఇది దేవుని సన్నిధి, దేవుని ఆత్మ సంచరిస్తున్న స్థలము, మనం ప్రార్థనకు వచ్చాము అని ఒక దైవికమైనటువంటి వాతావరణం అనిపించుంటున్నావు. కానీ తదుపరి నీ ఇల్లు దేవుని సన్నిధి కదా, నీ హృదయము లేక నీ దేహము దేవుని సన్నిధి కదా, నువ్వు వెళుతున్నటువంటి మార్గంలో దేవుని సన్నిధి ఉండదా? ఆలోచించాలి. ఈరోజు మనం ఎలా ఉంటున్నాం? అందుచేత వారు అనేక మంది దేవునికి ఇష్టలుగా లేకపోయేరి. ఇక్కడ చాలా చాలా జాగ్రత్తగా మాట్లాడడానికి ఆచితూచి మాట్లాడుతూ ప్రతి మాట పరిశుద్ధముగా ఉంటుంది, ప్రతి మాట యథార్థముగా ఉంటుంది, ప్రతి చూపు యథార్థముగా ఉంటుంది, ప్రతి ఆలోచన దైవికముగా ఉంటుంది. కాస్త ఇది దాటిన తర్వాత ఎలా ఉంటుంది? మోషే లేని తర్వాత వారు పూర్తిగా భిన్నముగా ప్రవర్తించినట్లుగా లేఖనం మనకి వివరిస్తూ ఉన్నది. గనుక అనేక మంది ఆయనకి ఇష్టలుగా ఉండలేకపోవడానికి ఒక రీజన్ ఇది గుర్తుపెట్టుకోండి, ఒక కారణము ఇది మీరు మనం గుర్తుపెట్టుకోవాలి. గనుక మనమందరము కూడా దయతో జ్ఞాపం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మనము ఎక్కడున్నప్పటికీ ఎలా ఉండాలమ్మా? ఎలా ఉండాలి? ఒకే రీతిగా కూర్చో, ఒకే రీతిగా. ఏమండి, దేవుణ్ణి మందిరములోనైనా, భర్త ఉన్నప్పుడైనా, భార్య ఉన్నప్పుడైనా, పిల్లలు ఉన్నప్పుడైనా నా వైపు చూడాలి. తల్లిదండ్రులు ఉన్నప్పుడైనా, కోడలు ఉన్నప్పుడైనా, అత్తున్నప్పుడైనా, లేనప్పుడైనా ఎలా ఉండాలి?
ఒకే రీతిగా ఉండడం మనం నేర్చుకోవాలి. దైవజనుడు ఉన్నప్పుడు, దేవుడి సన్నిధి ఉన్నప్పుడు, నలుగురు ఉన్నప్పుడు, లేక నీ అన్నవారు ఉన్నప్పుడు, నీకు తెలిసిన వారు ఉన్నప్పుడు నీవు ఉండే ప్రవర్తన కాదు. ఎవరు లేనప్పుడు కూడా నీ భర్త ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉంటున్నావో, నీ భార్య ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉంటున్నావో, నీ తల్లిదండ్రులు ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉంటున్నావో, నీ అత్త ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉంటున్నావో, ఏమండి దైవజనుడు ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉంటున్నావో, అదే రీతిగా వీరు ఎవరు లేకపోయినా సరే నీవు నేను నిలబడాలి. కానీ ఇక్కడ ఈ 32వ అధ్యాయంలో ఉన్న జనసమూహము లేరండి. మోషే వారి నుండి ఏమండి ఆ యొక్క సీనాయి కొండ మీదకి వెళ్ళినప్పుడు వారి విధానం మారిపోయింది. మారిపోయే వ్యక్తిగా మనం ఉండకూడదు. ఒకే రీతిగా మన యొక్క జీవిత విధానము ఉండాలి. అప్పుడు మనము ఆయనకి ఇష్టలుగా ఉండగలుగుతాం. ఎందుకు అనేక మంది ఆయనకి ఇష్టలుగా లేరు అంటే ఒక రీజను ఏమండి, మందిరములో ఉన్నట్లుగా నువ్వు మార్కెట్లో ఉండడం లేదు, మందిరంలో ఉన్నట్లుగా నువ్వు నీ ఇంట్లో ఉండడం లేదు, మందిరంలో ఉన్నట్లుగా నీ స్నేహితుల దగ్గర ఉండడం లేదు, మందిరంలో ఉన్నట్లుగా నీ ఇరుగు పొరుగు వారి దగ్గర ఉండడం లేదు. నా వైపు చూడాలి జాగ్రత్త. అందుచేత అట్టి వారు దేవుడికి ఇష్టలుగా ఉండలేకపోతూ ఉన్నారంట. గుర్తుపెట్టుకోవాలి.